పన్నీర్ తిన్న చాలా మంచిది. నెక్స్ట్ పంప్కిన్ సీడ్స్ అంటే గుమ్మడికాయ విత్తనాలు. సరే. నెక్స్ట్ టైం వచ్చి ప్రోటీన్. మనకి డెలివరీ అయ్యాక పాలు అనేవి పడవు కదా, ఆ టైంలో మనము మిల్క్ అండ్ బ్రెడ్ ఆ రెండు తింటే మంచిగా పాలు పడతాయి. నెక్స్ట్ టైం వచ్చి ఫిష్. ఎక్కువ చికెన్ తినకుండా మనం ఫిష్ అనేది, చికెన్ తింటే ఎక్కువ వేడి చేస్తుంది అని చెప్తారు కదా, ఎక్కువ ఫిష్ లాగా తీసుకున్నాం అనుకో, అది కూడా మనకి చాలా మంచిది. అదేమొచ్చి బ్రెయిన్, బేబీ పిల్లలకి బ్రెయిన్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏమొచ్చి మనకి ఆఫ్టర్ డెలివరీ అయ్యాక మనం మోషన్స్ వెళ్ళేటప్పుడు కొంచెం బ్లడ్లా పడుతుంది కదా, అలా పడకుండా ఉండాలంటే చిన్న చిన్నగా పడుతుంది అలా కొంతమందికి. అలా పడకుండా ఉండాలంటే మనం ఫైబర్ ఫుడ్ తీసుకోవాలి. ఫైబర్ ఫుడ్ మీన్స్ పీచు పదార్థాలు, బీరకాయ కానీ, నెక్స్ట్ ఏమొచ్చి ఫ్రూట్స్, వాటర్ మెలన్ అంతవి తీసుకోవాలి. సరే, మనం మాత్రం జాగ్రత్తగా ఉండాలి, మంచి ఫుడ్ మెయింటైన్ చేయాలి. సరే, thank you.
ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే బాటిల్ ఫీడింగ్. అంటే సీసాతో పాలు పడతారు కదా. ఎందుకు పడతారంటే ఎక్కువగా తల్లి అనారోగ్యంతో ఉన్నప్పుడు తల్లి పాలు ఇవ్వకూడదు అనమాట. టైఫాయిడ్ ఫీవర్స్ అలాంటివి వచ్చినప్పుడు బాటిల్ ఫీడింగ్ అనేది బిడ్డకి ఇస్తారనమాట. అప్పుడు ఎలా ఇవ్వాలంటే పుట్టిన 24 గంటలకి 140 ml ప్రతి 4 గంటలకి ఒకసారి ఇవ్వాలి. అలాగే పుట్టిన రెండో రోజుకి ఏంటంటే 200 ml ప్రతి 4 గంటలకి ఒకసారి ఇవ్వాలి. అలాగే ఎలా అంటే రోజుకి 12 సార్లు ఇవ్వాలన్నమాట 200. అలాగే పుట్టిన 2 వారాలకి ఏం చేయాలంటే వాళ్ళ కడుపుని బట్టి, అంటే కొంతమంది ఎక్కువగా ఆడుకుని బాగా యాక్టివ్గా ఉన్న వాళ్ళు.